పాడబోయే పాట బావా బావమరిది చిత్రం నుంచి గజ్జె గల్లుమన్నది గుండె జల్లునన్నది అను వరుస. తల్లిదండ్రి లేనిది పిల్ల కాని పిల్లది, ముళ్ళు మొన కన్న చిన్నది, మల్లె పూలమ్ముచున్నది. తెల్ల కొలువులున్న కొలను కేగి స్నానం చేసి నిలచినది, ఉల్లసంబున శంఖము పూరించి మిలమిల మెరిసినది, వెలసినది వెలగినది. తల్లిదండ్రి లేనిది పిల్ల కాని పిల్లది, ములుమొన కన్న చిన్నది, మల్లె పూలమ్ముచున్నది. సంగీత సాహిత్య సరస కవిత్వాన శోభితంబయ్యున్నది, లింగ స్వరూపమున వచ్చి వినను మీటుచు సాగినది. భంగపాటు లేనిది అంగనుల కందనిది, రంగైన రాజుల రానియది. చెంగు చెంగున చెంగల్వ కోనలో నాదుముకి సుందరంబై ఉన్నది, మంగళాకారమును మంచి ముత్యాల హారములు తెచ్చి చూపించినది, మించినది పొంచినది. తల్లిదండ్రి లేనిది పిల్ల కాని పిల్లది, ములుమొన కన్న చిన్నది, మల్లె పూలమ్ముచున్నది. అమరగానము చేసి కమల నయనాలతో హిమగిరి కేగినది, సమరసాత్మకమైన ప్రేమను చూపించి ధీమంతముగునున్నది. అమరగానము చేసి కమల నయనాలతో హిమగిరి కేగినది, సమరసాత్మకమైన ప్రేమను చూపించి ధీమంతముగునున్నది. సుమతుల కందినది సమముగయున్నది, కుమతుల కందరానిది. నామరూపాలు లేకున్న సామజంపై నుండి కామకులు కాదన్నది, సోమ సూర్యాది దేవతలు శోధనలు చేయుచు సొంపుగా పోతున్నది, అమితంబది హిమమైనది. తల్లిదండ్రి లేనిది పిల్ల కాని పిల్లది, ములుమొన కన్న చిన్నది, మల్లెపూలమ్ముచున్నది. కన్నుల నడుమున సన్నని బిలమున పున్నమిగానున్నది. కన్న గురుని వద్ద మన్ననలు పొందుచు తిన్నగా దివినున్నది. అన్నిటిలోనున్నది అన్నియో కానిదది తన్ను తా తెలియమన్నది. నిన్న గున్న మామిడి తోటలో పొన్న చెట్టుపై పాటలు పాడినది. మొన్న మున్ను మునులు కల్ల మోమును చూపించి పగపగ నవ్వినది. ఉన్నదది పిన్నిదది. తల్లిదండ్రి లేనిది పిల్ల కాని పిల్లది ముల్లు మొన కన్న చిన్నది మల్లె పూలమ్ముచున్నది. భూత భౌతిక బొమ్మలాటలో తోటలో భూమధ్యమందున్నది. పాతక భంజన పాత కోటలోన పాటలు పాడినది. గత కథ చెప్పినది నత జనులాటయది శ్రోతులకతీతంబది. మత మంగళమూర్తి సత్కథలు చెప్పుచు శోభితం ఉన్నది. లేత వన్య వెన్నెల కాంతి పోలికలలోన శోభిల్లుచూనున్నది. మతి మంచిది జతలేనిది. తల్లిదండ్రి లేనిది పిల్ల కాని పిల్లది ముల్లు మొన కన్న చిన్నది మల్లె పూలమ్ముచున్నది. ధరలోన బిరబిర ముక్తి కాంత గీత నా పల్లి చేరినది. మెరుపు తీగ కన్న మేలిమై శ్రీరామ మందిరములోనున్నది. పరమదయానిధి పరపతి పరగతి పరమానందమైనది. పరమయోగులు మెచ్చిన రాజహంస లాంటి నాట్యము చేసినది. ఒరిగి వరకవి సన్యాసి దాసు తెరతీయంగా రత్నపీఠం పైనది. పరపెన్నిది వరమైనది. తల్లిదండ్రి లేనిది పిల్ల కాని పిల్లది ముల్లు మొన కన్న చిన్నది మల్లె పూలమ్ముచున్నది. జై బోలో సద్గురు ప్రభు మహారాజ్ కి జై.